యొక్క మహావాక్యం వచ్చి తత్వమసి. తత్వమసి అదే నీవై ఉన్నావు, ఆ పరమాత్మవే నీవై ఉన్నావు. ఇందాక ఏమన్నావు? అహం బ్రహ్మస్మి అన్నావు, నేనే బ్రహ్మను అంటే అది పూర్తి అర్థం కాదు, అది ఒక్కరికే అవుతుంది. నాలో ఉన్న బ్రహ్మే నీలో ఉన్నాడు, నీలో ఎవరు ఉన్నాడంటే అది రెండవ వాక్యం అన్నమాట. మూడోది అయమాత్మం బ్రహ్మ, మూడో వేదం యొక్క మహావాక్యం అయమాత్మం బ్రహ్మ అంటే అర్థం ఏంటంటే నాలో ఉన్నది ఆత్మే పరమాత్మ, నాలో ఉన్న ఆత్మే పరమాత్మ. ఇంకా పరమాత్మ బయట ఎక్కడ లేడు. ఆ పరమాత్మని మనం చక్కగా మనం నిత్యము ఆ పరమాత్మ ఆత్మతో ఉంటే అదే పరమాత్మ అని చెప్తున్నాడు. ఇది మూడవ సనాతన ధర్మం. ఒకటి అహం బ్రహ్మస్మి అయితే, రెండు తత్వమసి అయితే, మూడు అయమాత్మ బ్రహ్మ అయితే, నాలుగవ ధర్మం ఏంటంటే సనాతన ధర్మము ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞాన బ్రహ్మ అంటే విజ్డమ్ is God. Wisdom అంటే ఏంటి? దివ్య జ్ఞానం. అంటే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినంత కూడా బ్రహ్మ జ్ఞానం. ఇది దీన్ని దివ్య జ్ఞానం అంటాం. వేదాల్లో ఉండేది కూడా దివ్య జ్ఞానమే, ప్రాపంచిక జ్ఞానం ఉండదు. ఆ బిల్డింగ్లు కట్టండి, ఈ భూములు కొనండి, ఆ వ్యాపారం చేయండి ఉండదు దేంట్లో, వేదాల్లో దివ్య జ్ఞానం ఉంటుంది. దాన్నే అది ఎవరైతే తెలుసుకుంటారో వాడు బ్రహ్మ అన్నాడు. జ్ఞానమే బ్రహ్మ, బ్రహ్మే జ్ఞానం, దాన్నే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఇది ఒక సనాతన ధర్మం. ఇవన్నీ ఏంటంటే ఈ సృష్టి పుట్టినప్పుడు నుంచే పుట్టినప్పుడే మానవుడికి పరమాత్ముడు నిర్దేశించినటువంటి ధర్మాలు. అర్థమైందండి? ఈ ధర్మాలతో నువ్వు కానీ వెంకయ్య స్వామి కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి కానీ వీళ్ళంతా ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి తత్వాలని అహమాత్మ, తత్వమసి, అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ అని ఆ తత్వాన్ని పెంచుకొని ఆ ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు దైవాంశ సంభూతులుగా ఎదిగారు. దాని తర్వాత కలియుగంలో ఈ వెంకటేశ్వర స్వామి ఈ అధ్యయనం చేసి చేసి అతను దైవంగా వెలిచే వెలిచాడన్నాడు. ఆ దైవంగా వెలిసినటువంటి ఆ అత్యున్నత అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని స్మరించిన అతని దగ్గర నుంచి ఏదైనా పాదధూళైనా ప్రసాదమైనా అది పవిత్రమే. అదేంటండి? అటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని మనం ఎవరు తెచ్చినా కూడా కళ్ళకద్దుకుని తీసుకుంటాం. ఇప్పుడు పదార్థానికి ప్రసాదానికి తేడా ఏంది? పదార్థం అంటే ఎక్కడైనా దొరుకుతుంది, ప్రసాదం అంటే దానికి మంత్రాన్ని దైవ జ్ఞానాన్ని అంటుకుంటే అది ఒక దివ్య పురుషుడి యొక్క ఇదైతే దాన్ని ప్రసాదం అంటాం. సో ప్రసాదం అన్నా ప్రసాదం అంటే ఏంటి? ఒక దివ్య వ్యక్తి ఇచ్చింది, ఒక దివ్య భావనతో మనం తెచ్చుకున్నటువంటి ప్రతి దాన్ని వచ్చి అది ఇంతైనా చాలు అంటాడు. గంగి గోవు చాలు గరిడైనా చాలు అన్నట్టుగా ప్రసాదం అనేది కొద్దిగైనా చాలు, ఇంతంత అవసరంలా. సో అటువంటి ప్రసాదానికి కలుషితమైంది, మానవుల మనోభావములు, మనుషుల ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి అని వెలుగెత్తి చారుతున్నటువంటి సనాతన ధర్మం మళ్ళీ మన వెలుగులోకి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారికి నిజంగా నమస్కారాలు చెప్పాలి. అర్థమవుతుందా? ఎందుకంటే ఇది అడిగింటిపోయింది. ఇదే సనాతన ధర్మాన్ని మట్టు కరిపిస్తాను, దీన్ని రూపుమాపు చేస్తానని చెప్పి తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకు ఆ ఉదయనిధి అప్పుడు డిక్లేర్ చేశాడు. అది పెద్ద దుమారం జరిగింది. నువ్వెవడ్రా సనాతన ధర్మాన్ని మట్టు కరపడానికి అని చెప్పి మనుషులు తిరగబడ్డారు. తిరగబడితే ఏం చేశాడు? చివరికి క్షమాపణ చెప్పుకున్నాడు. ఆ క్షమాపణ చెప్పడం వల్లే ఇప్పుడు ఉప ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, లేదంటే వాడు అయ్యేవాడు కాదు కదా. కాబట్టి సనాతన ధర్మానికి అంత విలువ ఉంది. కాబట్టి దాన్ని మనం మన వ్యక్తిత్వం జీవితం కొనసాగించాలి. అప్పుడే నీవు నిత్య నూతనంగా, విజయవంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలుగుతావు అని చెప్పి పరమాత్మ సందేశం ఇది సార్ సనాతన ధర్మం. అటువంటి సనాతన ధర్మాన్ని మనము పక్కన పెట్టి దాన్ని వదిలేసి ఈ ప్రకృతి, ఈ స్వభావం, గుణాలతో ఉన్నాం సార్. ఏం గుణాలు అవి? మనలో ఉండేవి తమో గుణాలు, రజో గుణాలు, సత్వ గుణాలు. ఈ ఎప్పుడైతే మనం సనాతన ధర్మాన్ని మనం స్మరిస్తూ ఉన్నామో, తెలుసుకుంటున్నామో, మనలో ఈ గుణాలు కరిగిపోతాయి. తమో గుణము, సదో సత్వగుణము, ఇవి రజోగుణము కరిగిపోతాయి. తమో గుణం అంటే తెలుసు కదా, నిద్రమత్తు, పిరిగితనం, భయం, ఆవులు ఎంతమంది, అసూయ, ద్వేషము, పగ, కుట్ర, ఇవన్నీ కూడా రజోగుణ లక్షణాలే. సో ఇవన్నీ వదిలించుకొని మనము సనాతన ధర్మాన్ని ఏమాత్రం కొద్దిగా పాటించినా రోజుకి దాంట్లో మనం అవి గుణాలు పోతాయి. అయితే ఒక్క నిమిషం మనం గుర్తుకెళ్ళాలి, మనము ఈ జన్మని ఈ జన్మలోకి వచ్చామంటే గత జన్మ వాసనల్ని మనం తీసుకుని వచ్చుకున్నాము. అర్థమైందండి? గత మనం ఎందుకు ఆ సనాతన ధర్మాన్ని పూర్తిగా అనుభవించి పూర్తిగా మనం ఆకలింపు చేసుకొని అహం బ్రహ్మస్మి ఎందుకు అనలేకపోతున్నాం, తత్వమసి అని ఎందుకు ఎదగలేకపోతున్నాం, అయాత్మం బ్రహ్మ ఎందుకు అనుకోలేకపోతున్నాం, ప్రజ్ఞానం బ్రహ్మ అని ఎందుకు, అది నీవే కదా, నీవే అయి ఉన్నావు కదా, అది ఆ స్థాయికి ఎందుకు ఎదగలేకపోతున్నావు అంటే మనం గత జన్మకి తెచ్చినటువంటి వాసనలు. ప్రపంచమే ముఖ్యంగా పరమావధిగా బతుకుతున్నాం, పరమాత్మని వదిలేశాం. అంటే అహం బ్రహ్మస్మి వద్దు, ప్రజ్ఞాన బ్రహ్మ వద్దు, ఇవి వద్దు. మనకి ఈ ప్రపంచంలో మనం వదిలిపోయే మనం వదిలేసిపోయే వాటి మీద మనకి మోహం ఎక్కువ, మనం తీసుకెళ్లే దాని మీద మనకి మోహం తక్కువ. అదే సనాతన ధర్మం చెప్తుంది, నీకు ఉపయోగపడేది ఈ సనాతన ధర్మమే. ఈ ప్రాపంచిక ధర్మం అంతా నీకు వదిలేసిపోవాల్సిందే. అందుకే సర్వ జ్ఞాన విమూఢాం స్థానం చెప్పి పరమా చెప్పాను. నువ్వు ఇక్కడ సంపాదించిన ప్రతీది కూడా సూది మనతో తప్ప మొత్తం సూది మనకు అంతా కూడా తీసుకెళ్ళలేవు. అదే నీ సనాతన ధర్మాన్ని పెంచుకున్నట్లయితే అది నీకు ఉన్నత శ్రేష్టమైన లోకాలు చూపిస్తుంది.
సో ఆ స్వభావము మన చేత పనులు చేయిస్తుంది సార్. ఏది మనం గత జన్మ తెచ్చుకున్నామే ఆ స్వభావమే మన చేత ఇప్పుడు పనులు చేస్తుంది, రకరకాల పనులు చేస్తుంది. తమో గుణ పనులు, రజోగుణ పనులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రామాయణంలో ముగ్గురున్నారు. ఎవరు? కుంభకర్ణుడు, అతను తమో గుణస్థుడు, వాడికి నిద్ర ఆ ఆహారం తప్ప ఇంకోటి లేదు. ఆరు నెలలు నిద్ర ఆహారం ఇది. రెండో రజ- రజోగుణం రావణాసురుడు, రజోగుణం అంటే అతను భక్తుడే కానీ నేను అహంకారం ఎక్కువ, నేను రజోగుణం. మూడో అతను ఎవరు? విభీషణుడు, అతను కొద్ది సాత్వికం. తమో గుణము, రజోగుణము, సాత్వికము, ఈ ముగ్గురు అన్నదమ్ములు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సమయం వచ్చినప్పుడు యుద్ధము, రాముడు యుద్ధం చేసినప్పుడు ఎవరు రాముడితో ఉన్నారు, ఎవరు రాముడికి దూరంగా ఉన్నారు? తమో గుణస్థుడు దూరంగా ఉన్నాడు, రజోగుణస్థుడు దూరంగా ఉన్నాడు. ఎవరు దగ్గర చేరారు? సత్వగుణము. అదేవిధంగా మనలో ఈ సనాతన ధర్మం మనం పాటిస్తే ఏం చేస్తుంది? మనలో ఉన్నటువంటి కుంభకర్ణుడు బయటికి పరిగెత్తేస్తుంది. మరలా ఏన సర్వమిదం తతం, సర్వమిదం అంటే అందరిలో ఉన్నటువంటి ఈ ప్రకృతే. ఈ ప్రకృతి పరంగానే మనం పనులు చేస్తున్నాము. ఈ మనం చేసే ఈ కర్మలు మనల్ని అంటుకోకుండా మనకి కర్మల నుంచి సమర్పణ, మన విముక్తి చేసి పనులు చేస్తుంటే అవి మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతాయి.